హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను గోంగూరతో ఒక క్రేజీ కాంబినేషన్లో మంచి ముద్దపప్పు రెసిపీ చేసి చూపిస్తాను. ఇది ప్రెస్టేజ్ టూ లీటర్స్ కుక్కర్ అండి, కొత్తగా కొన్నాను.
ఈ రెసిపీ మా అత్తగారింటి స్పెషల్ రెసిపీ అన్నమాట. మా వారి నాయనమ్మ గారు అన్నపూర్ణమ్మ అవ్వగారు చేసే రెసిపీ. చాలా చాలా టేస్టీగా చేసేవారు. దీనికి నేను కందిపప్పు తీసుకున్నాను కుక్కర్లోకి.
ఆకుకూర వెరైటీస్ చేసినప్పుడు ఏవైనా కాంబినేషన్గా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది పప్పు. ఇది చాలామందికి తెలియని ఒక కాంబినేషన్ అన్నమాట. ఇది అత్తగారింటి స్పెషల్.
రీసెంట్గా నేను చుక్కకూర కాకరకాయ కాంబినేషన్లో మంచి పప్పు వెరైటీ చేసి చూపించాను. చాలా బాగా నచ్చింది అందరికీ, చేసుకునే ఉంటారనుకుంటాను.
పప్పును ఒకసారి కడిగి తీసుకున్నాను. వన్ is to two రేషియోలో ఎప్పుడైనా ఆకుకూరకి కానీ పప్పుకి వేసుకున్నామంటే నీళ్లు కరెక్ట్గా వస్తుంది. ఈ మాత్రం నీళ్లు వేసుకోవాలి. బాగా కడిగిన గోంగూర వేస్తున్నాను.
గోంగూరని కడిగిన తర్వాత వెంటనే ప్లేట్లోకి తీసుకోవాలి, లేకపోతే గోంగూరకున్న పులుపంతా పోతుంది.
ఇలా పప్పు మీద కూరగాయలు కానీ ఆకుకూర కానీ పెట్టినప్పుడు పప్పులో ఏమీ మిక్స్ అవ్వదండి. మనము చారు కోసం పప్పు తీసుకున్నప్పుడు అడుగున పప్పు కూడా తీసుకునేట్టుగా ఉంటుంది. ఇలా పెట్టేసుకుంటే నీళ్ళు ఎక్కువగా పోసుకుంటే కలిసిపోతుంది. ఇందులోకి రెండు టమాటోలని కట్ చేసి తీసుకున్నాను. ఇవి వేస్తున్నాను ఆకుకూర పైన. ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలు, ఇవి చాలా కారంగా ఉన్నాయండి. మరి కాస్త కారపొడి వేస్తున్నాను. ఇప్పుడు పసుపు. ఇంకో మంచి కాంబినేషను పల్లీలు, పచ్చి పల్లీలండి, ఇవి కూడా వేసేస్తున్నాను. ఇది క్రేజీ కాంబినేషన్ అనమాట. ఇది మా అత్తగారింటి రెసిపీ. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇలా కుక్కర్లో చేసినప్పుడే పల్లీలు వేయండి, బాగా మెత్తగా అవుతాయి.
పల్లీలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా, ఇలా గోంగూరలో వేసి చూడండి.
స్టవ్ వెలిగించేసి కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టూ విజిల్స్ వస్తే చాలండి. కుక్కర్ చల్లారింది, చూసేద్దాము. చూపిస్తాను మీకు ఎలా అయిందో. ఎంత బాగా అయింది చూడండి.
అలా సైడ్ కనేసి ఇలా ఉత్తపప్పు ఉంటుంది కదా, దీన్ని చారులోకి వాడతాను. ఇలా పప్పు కట్టుతో చారు చేస్తే సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. కొంచెం తీస్తున్నాను. ఉప్పు వేసేసి ఎనిపేస్తే ఇంకా పప్పు ముక్కాలు భాగం అయిపోయినట్టే. ఎంత బాగా ఉడికింది చూడండి. అసలు ఈ పప్పు టేస్ట్ ఉంటుందండి, అద్భుతం అంతే.
పూర్వం మాదిరి గోంగూర పుల్లగా ఉండట్లేదండి, అందుకనే టొమాటో వేసాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
స్టవ్ వెలిగించేసి చిన్న బాణలి పెడుతున్నాను తిరగవాత వేయటానికి. ఒక స్పూన్ నూనె వేసాను. కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ. చాలా చాలా బాగుంటుందండి ఇలా పెట్టేస్తే. దీంట్లోకి ఆనియన్స్, గార్లిక్ ఏమీ వేయలేదు. కావాలంటే గార్లిక్ ఆనియన్ వేసుకోవచ్చు. నేను ఈరోజు వితౌట్ ఆనియన్ గార్లిక్ గోంగూర పప్పు చేస్తున్నాను.
ఎంతో టేస్టీ టేస్టీ గోంగూర పప్పు పల్లీలతో చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.